Chaitanya Kumari, Associate Dean, College of Community సైన్స్గా పనిచేస్తున్నాను. ఈ కాలేజ్ ఆఫ్ కమ్యూనిటీ సైన్స్ అనేది లాం నందు గల ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయానికి అనుబంధంగా పనిచేస్తూ ఉంది. ఈ కళాశాలలో బీఎస్సీ ఆనర్స్ కమ్యూనిటీ సైన్స్, అలాగే MSc Community Science and PhD Community Science అనే కోర్సెస్ ఆఫర్ చేయడం జరుగుతుంది. బీఎస్సీ ఆనర్స్ కమ్యూనిటీ సైన్స్కి వచ్చేటప్పటికి ఈ కోర్సు చాలా వరకు ఉపాధిని అందించే కోర్సుగా అందరూ చెప్తూ ఉంటారు. ఈ కోర్సులో 5 మేజర్ డిపార్ట్మెంట్స్ ఉంటాయండి. ఒకటి ఫుడ్స్ అండ్ న్యూట్రిషన్, ఇంకొకటి human development and family studies, ఇంకొకటి resource management and consumer sciences and apparel and textiles and communication management. These are the 5 departments అండి. ఈ 5 డిపార్ట్మెంట్స్ కూడా ప్రతి ఒక్కటి కూడా చాలా విశిష్టమైన కోర్సు. ఎందుకంటే వీటి ద్వారా డైరెక్ట్గా వాళ్ళు స్వయం ఉపాధి ద్వారా బయటికి వెళ్ళొచ్చు, లేదు అని అంటే హైయర్ ఎడ్యుకేషన్లోకి వెళ్ళి టీచింగ్లోను, అలాగే సైంటిస్టులుగా ఐసీఆర్ సిస్టంలోను, అలాగే యూనివర్సిటీ సిస్టంలో కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఈ కోర్సులో వచ్చేటప్పటికి ప్రత్యేకత ఏంటంటే ఫస్ట్ 2 ఇయర్స్, ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్ వరకు అన్ని కోర్సెస్ అందరు స్టూడెంట్స్ చదువుతారు. థర్డ్ ఇయర్ నుంచి ఈ నేను చెప్పిన ఈ 5 కోర్సుల్లో నుంచి వాళ్ళకి ఇష్టమైనది, వాళ్ళకి నచ్చిన కోర్సులో ఒక స్పెషలైజ్డ్ కోర్సు సెలెక్ట్ చేసుకొని అందులోకి వాళ్ళు వెళ్ళవచ్చు. సో అది వెళ్ళిన తర్వాత అందులోనే వాళ్ళు ఫోర్త్ ఇయర్లో కూడా స్టూడెంట్ రెడీ అనే ఒక ప్రోగ్రామ్ ఉందండి. అది స్టేట్ అగ్రికల్చరల్ యూనివర్సిటీ సిస్టమ్స్లో మాత్రమే ఉంటుంది. ఇదేంటంటే స్టూడెంట్ రెడీలో 3 ఇయర్స్ చదివినదంతా కూడా వాళ్ళు నేర్చుకున్నది అప్లై చేయటము, అలాగే దాని మీద ఇన్డెప్త్ నాలెడ్జ్ సంపాదించడానికి కావాల్సినటువంటి కోర్సెస్ ఒక సిస్టమ్ ఉందండి. అదేంటంటే ఒకటి రావెప్ అంటారు. That is ఏమంటారంటే rural awareness work experience programme అని అంటారు. స్టూడెంట్స్ 3 సంవత్సరాలు చదివిన దాన్ని విలేజ్లో ఉండి విలేజర్స్తో కలిసి పనిచేస్తూ వాళ్ళు చదివిన దాన్ని 10 మందికి వాళ్ళకి పంచడం ద్వారా గ్రౌండ్ రియాలిటీస్ తెలుసుకోవటం అనేది it is completely hands on experience program అండి. ఇక తర్వాత వచ్చేటప్పటికి ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ పిల్లలు నేర్చుకున్నది ప్లస్ చూసినది ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఫీల్డ్ సంబంధమైన సబ్జెక్ట్ స్పెసిఫిక్లో ఫర్ ఎగ్జాంపుల్ న్యూట్రిషన్ ఉందనుకోండి, హాస్పిటల్స్లో వాళ్ళ డైటీషియన్స్గా ఇంటర్న్షిప్ పంపుతున్నాము. అలాగే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్కి టెక్నికల్గా రీసెర్చ్ ఓరియంటెడ్గా వెళ్ళాలంటే అక్కడికి పంపిస్తున్నాము. సో వీటి ద్వారా వాళ్ళు ప్రొఫెషనల్స్తో డైరెక్ట్గా లింక్ అయ్యి ఉండి వాళ్ళ ద్వారా కొంచెం నేర్చుకోవటం జరుగుతుంది. ఈ ఇంటర్న్షిప్ అనేది కూడా మనకి ఒక సెమిస్టర్లో half semester internship, half semester రావే ప్రోగ్రామ్ ఉంటుందండి ఫోర్త్ ఇయర్లో. ఫోర్త్ ఇయర్లో సెకండ్ సెమిస్టర్ వచ్చేటప్పటికి ఇంటర్న్షిప్లోను రావేలోను నేర్చుకున్న దాన్ని వాళ్ళు ఉపయోగించి అలాగే వాళ్ళని స్కిల్ని ఇంకొంచెం పెంపొందించుకోవటానికి నేర్చుకున్న దానిని ఒక ఎంటర్ప్రైజ్గా స్వయం ఉపాధి చేయాలంటే ఎలాగా బిజినెస్ ప్లాన్ మొదలుకొని ప్రోడక్ట్ డెవలప్మెంట్ చేయటము, అది అమ్మటము, అవన్నీ కూడా నేర్చుకోవటం జరుగుతుంది. దీని ద్వారా స్టూడెంట్ రెడీ అని ఈ ఫోర్త్ ఇయర్ ప్రోగ్రామ్ని స్టూడెంట్ రెడీ అని వాళ్ళు నామకరణం చేయడం జరిగింది. ఎందుకంటే ఒక స్టూడెంట్ బయటికి వెళ్ళేటప్పుడు ఒక ఎంటర్ప్రైజ్గానా రెడీ అయ్యి వెళ్ళాలి, లేదు అని అంటే ఒక హైయర్ ఎడ్యుకేట్ ప్రొఫెషనల్ క్యాండిడేట్గానే వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇది స్టేట్ అగ్రికల్చరల్ యూనివర్సిటీస్లో ప్రతి యూనివర్సిటీలో కూడా ఇది మ్యాండేటరీ ప్రోగ్రామ్. సో దీని ద్వారా పిల్లలు నేర్చుకోవటంతో పాటు అలాగే అప్లికేషన్లో కూడా వాళ్ళ గ్రౌండ్ రియాలిటీస్ తెలుసుకోవటం జరుగుతుంది. దాని ద్వారా వారికి ఉన్న నైపుణ్యతను కానీ లేకపోతే పరిజ్ఞానాన్ని కానీ ఇంకొంచెం అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది.